షాలోమ్. బైబిల్ స్టడీకి ఆహ్వానిస్తాం. మత్తయి రాసిన సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి మనం కొన్ని వచనాలు చదువుకొని ఇక ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. కాబట్టి మీరు అలాగూ ప్రార్థన చేయుడి, కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి.
ప్రార్థన
ఎలా ప్రార్థన చేయాలి? ఏమని ప్రార్థన చేయాలి? మొన్న విజయానంద్ ఇంటికాడ ప్రార్థన కూడిక, ఆయన బర్త్డే సందర్భంగా ఒక ప్రేయర్ మీటింగ్ ఒకటి పెట్టాం మేము. అప్పుడు నతానీల్ గారు అడుగుతున్నాడు, అయ్యగారండి C S I, Lutheran, Baptist, Bible Mission ఇంకా కొన్ని సంఘాల్లో పరలోక ప్రార్థన చేస్తున్నారు, మనం చేయొచ్చా మనం చేయొచ్చా అని అడిగారు.
చేస్తారు.
దానికి మెయిన్ లైన్ చర్చెస్ చేయాల్సిందే అంటారు వాళ్ళు. ఇండివిజువల్ చర్చెస్ చేయనక్కరలేదు అంటారు. చెయ్యవద్దు అనరు, చెయ్యనక్కరలేదు.
అక్కర్లేదు.
నేను అన్నాను చెయ్యనక్కరలేదు అన్నా. ఎందుకని అన్నప్పుడు కొంత వివరణ అక్కడ నేను ఇవ్వటం అనేది జరిగింది. ఇక్కడ అపోస్తులు యేసు ప్రభు యొక్క శిష్యులు అడుగుతూ ఉన్నారు, ఈ పన్నెండు మంది, అయ్యా మాకు ప్రార్థన నేర్పించు. బాప్తిస్మిచ్చు యోహాన్ గారి యొక్క శిష్యులకి ప్రార్థన ఉందా? ప్రార్థన ఉందా?
ఉందా?
ముందు ఆరు నెలలు ముందు కదా పరిచర్య.
అవును.
ఇద్దరు కలిసి కొంతవరకు ఒక వన్ పర్సెంట్ కలిసి మాట్లాడుకున్నారు కదా పరిచర్య గురించి. ఆయన ఏం చేశాడో ఈయనకి తెలుసు, ఈయన ఏం చేశాడో ఆయనకి తెలుసు. సర్లే, యూదు మతంలో నుంచి వచ్చారు కనుక వీళ్ళు యేసు ప్రభువే కానివ్వండి, బాప్తిస్మిచ్చి యోహానే కానివ్వండి, వీళ్ళకి పునాది ఎక్కడ? జుడాయిజం, యూదామతమే పునాది వీళ్ళకి.
అవును.
అంటే యేసు ప్రభు సర్వజ్ఞుడు, యేసు ప్రభుకి ఎవరు ఏమీ నేర్పక్కర్లా.
ఆయన సర్వజ్ఞాని కనుక ఆయనకు అన్నీ తెలుసు. ఎలా ప్రార్థన చేయాలో, ఎవరికి ప్రార్థన చేయాలో అంశాలన్నీ తెలుసు ఆయన. కానీ బాప్తిస్మిచ్చే యోహానికి పునాది ఎక్కడ పడింది? పునాది ఎక్కడ పడింది? ప్రార్థన అనే పునాది ఎక్కడ పడింది? మొత్తానికి తల్లిదండ్రులు చనిపోయేటప్పటికి చిన్న వయసు అయింది. చిన్న వయసు, ఎందుకంటే వృద్ధాప్యంలో పుట్టాడు కనుక ఈయన ఎదిగే వరకు కూడా వాళ్ళు ఉండరు. రెండోది, మాంసాహారులు కనుక త్వరగా చచ్చిపోతారు, త్వరగా చచ్చిపోతారు. అయితే క్రమశిక్షణ కలిగిన దంపతులు గనక ఎక్కువ కాలమే బ్రతికి ఉండొచ్చు అని నా అభిప్రాయం. వాళ్ళు లేవి వంశీయులు గనుక లేవి వంశీయులు గనుక ధర్మశాస్త్రం తెలుసు వాళ్ళకి, దేవుని ప్రార్థన చేయడం తెలుసు, అర్చన తెలుసు వాళ్ళకి. కనుక ఎలా ప్రార్థన చేయాలో తెలుసు కనుక యోహాన్ గారు తన శిష్యులకి ప్రార్థన నేర్పించాడు. అందుకని అపోస్తలులు అడుగుతారు, అయ్యా యోహాన్ గారు తన శిష్యులకి ప్రార్థన నేర్పించాడు, అదేవిధంగా మాకు కూడా ప్రార్థన నేర్పించయ్యా అని లూకా సువార్తలో అడుగుతారు.
ప్రార్థన.
లూకా రాస్తాడు ఆ విషయాలు. మాకు నేర్పించాయా అనేసరికి యేసు ప్రభు వారు వాళ్ళకి నేర్పిన ప్రార్థన ఇక్కడ మనకి కనిపిస్తుంది.
పరలోక
ఇక్కడ మనకి పదవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు ఉన్న ఈ ప్రార్థన యేసు ప్రభు వారు తన శిష్యులకు నేర్పించిన ప్రార్థన. దీన్ని ఏమన్నారంటే పరలోకపు ప్రార్థన.
ప్రార్థన.
దానికి ఒక టైటిల్, పరలోకపు ప్రార్థన.
ప్రార్థన.
పరలోకపు ప్రార్థన అని ఎందుకన్నారు? మనం చేసే ప్రార్థన భూలోకపు ప్రార్థన, అంటే పరలోకపు తండ్రికి చేసిన ప్రార్థన.
ప్రార్థన.
మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు, అంటే మనము పరలోకపు ప్రార్థన చేయకపోయినప్పుడు కూడా మనం ప్రార్థన చేసేటప్పుడు
పరలోక పరలోక పరలోకపు తండ్రికి
పరలోకపు తండ్రి, పరలోకంలో ఉన్న మా పరిశుద్ధుడు అయిన తండ్రి అని ప్రార్థన మొదలెడతాం. మధ్యలో ఎన్నో విషయాలు వస్తాయి, ఎన్నో సంగతులు వస్తాయి. వాటన్నిటిని కూడా మనం అక్కడ అప్లై చేస్తూ ప్రార్థన చే విస్తరించి ప్రార్థన చేస్తాం. చాలా ప్రార్థన చేస్తాం. గంట కూడా చేస్తాం ఒక్కోసారి, గంట కూడా. అమ్మ అయితే రెండు గంటలు మూడు గంటలు అలా ప్రార్థన చేసేది. ఎక్కువ ప్రార్థన.
ప్రార్థన ఉచితమే కానీ ఎవరైతే ఎక్కువగా ప్రార్థనలో మోకాళ్ళ మీద గడుపుతారో వారికి శక్తి ఎక్కువ ఉంటుంది. శక్తి ఎక్కువ శక్తి, వాక్యం తెలియకపోవచ్చు కానీ వాళ్ళకి ప్రార్థనా శక్తి ఎక్కువ ఉంటుంది. వాడు ప్రార్థన చేస్తే వాడు కదిలి వెళ్తుంటే దెయ్యాలు వణికిపోతూ ఉంటాయి ఆ ప్రార్థన పరుడు వెళ్తుంటే. అందుకనే యేసురత్నయ్య గారు వెళ్తుంటే దెయ్యాలు వణికిపోతూ ఉండేవి. దెయ్యాలు, ఏ దురాత్మ కూడా ఎక్కడ ఏం, నేను ఎలాగైతే పన్నెండు ఒంటి గంట రెండు అసలు ఒక టైం అంటూ ఉండదు నా ప్రయాణానికి కూడా. రాత్రి అక్కడ పడుకోమన్నారు నన్ను హనుమాన్ జంక్షన్లో. అయ్యగారు ఎట్టా వెళ్తావు, చీకటి పడిపోయిందిగా. అరే బాబు, సేవకుడికి చీకటి ఏంటి పగలేంటి, రాత్రి ఏంటి పగలేంటి, చీకటైనా వెలుతురైనా ఏదైనా సరే ప్రయాణం సాగాల్సిందే. ఇరవై నాలుగు గంటలు పని చేయాలి సేవకుడు. అది ఏ వర్షం వచ్చేటట్టు ఉంది, మేకలు పట్టేసిన అయ్యగారు. వర్షం వస్తే ఏముంది, నీళ్ళేగా, పెద్ద ఏముంది. సర్లే చన్నీళ్ళు కూలింగ్, బాగా కూలింగ్ చల్లబడిపోయామా, ఇంటికి వెళ్ళాక గీజర్ వేసుకొని వేడి నీళ్ళతో కొద్దిగా నాలుగు చెంబులు పోసుకుందాం, నష్టమేముంది. అయ్యగారు కారేసి రాలేదుగా మీరు, బండి మీదగా వెళ్ళేది, పడుకోండి, తడిచి మధ్యలో వర్షం వస్తే తడిచిపోద్ది. ఏ వస్తే ఏమవుద్ది, తడితే ఏమవుద్ది, జ్వరం వస్తుందా? ఎవరికి వస్తుంది జ్వరం? బాడీ రెసిస్టెన్స్ పవర్ లేనోడికి వస్తుంది. అందుకనే సేవకుడికి రెసిస్టెన్స్ పవర్ ఉండాలి. చాలామంది కూడా శీతాకాలంలో టోపీలు పెట్టుకుని వెళ్తారు సేవకులు. ప్రార్థన చేరేటప్పుడు పైన టోపీ పెట్టుకుంటాడు ఆడు. ఏ ఆడేమన్నా యూదుడా టోపీ పెట్టుకుంటానికి? ఎందుకు పెట్టుకోవాలి టోపీ? అలా పౌలు గారు టోపీ పెట్టొద్దు అన్నాడు, ముసుగేసుకోవద్దు అన్నాడు. ముసుకంటే బురకానా లేకపోతే టోపీనా? అందుకనే అసలు ఎలా ఉంటారో మనకి తెలీదు. వీళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి దేవుడు క్షమిస్తాడు. టోపీ పెట్టుకున్నా, బురకా వేసుకున్నా, టవల్ చుట్టుకున్నా దేవుడు క్షమిస్తాడు. అది పెద్ద ప్రాముఖ్యమేం కాదు. అసలు మన మనస్సు ఆయనతో కేంద్రీకృతమై ఉందా లేదా అనేది ప్రాముఖ్యం, అంతే, అదే ప్రాముఖ్యం. ఆ విధంగా దైవజనుడు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ప్రార్థన, మీరు ప్రార్థన చేయనప్పుడు ఇలాగ ప్రార్థన చెయ్యండి.
చేయండి.
ఎలా ప్రార్థన చేయాలి? యూదుల యొక్క పద్ధతి ప్రకారంగానే ఒకవేళ బాప్తిస్మ ఇచ్చి యోహాను ప్రార్థన చెప్పుండొచ్చు. బాప్తిస్మ ఇచ్చి యోహాను చెప్పిన ప్రార్థనలో యేసునామం లేదు, శక్తిహీనం. అందుకనే అదంతా ఇవాళ లేదు, అది లేదు ఇవాళ. ఇవాళే కాదు, యోహాను గారిని ఎప్పుడైతే చంపేశారో తర్వాత శిష్యులు చెదిరిపోయారు. ఈ అపోస్తుల దగ్గరకు వచ్చారు వాళ్ళందరూ మళ్ళీ తిరిగి, మేము వచ్చేదండి ఆయన దగ్గరికి, ఆయన దగ్గర మేము వచ్చేదేంటి అని కొంతమంది వెనక్కి వెళ్ళిపోయినా కనపడకుండా పోయారు. ఎవరైతే యేసు దగ్గరకు వచ్చారో, ఇద్దరు వచ్చారు కదా శిష్యులు, ఎవరు వాళ్ళు? ఎవరు యేసు ప్రభు దగ్గరకు వచ్చింది? బాప్తిస్మిచ్చి యోహాను దగ్గర నుండి యేసు దగ్గరకు వచ్చిన ఇద్దరు. ఒక ఆయన యోహాను, రెండో ఆయన పేతురు గారి తమ్ముడైన
అంద్రేయ
ఆంద్రేయ. వీళ్ళిద్దరూ బాప్తిస్మిచ్చి యోహాను అంటాడు, ఇదిగో లోకపాపులను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యేసు వైపు చూపించి యేసు ప్రభుకు బాప్తిస్మ ఇచ్చాడు.
గొర్రెపిల్ల
మళ్ళీ రెండో రోజున మళ్ళీ మళ్ళీ యోర్దాను నది ప్రాంతంగా యేసు నడిచి వస్తున్నప్పుడు మళ్ళీ యేసు వైపు చూపిస్తూ ఇదిగో లోకపాపులను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అన్నప్పుడు అసలు యోహాను వదిలేసేసి ఇటు వెళ్ళిపోయారు. ఎందుకంటే దేవుని గొర్రెపిల్ల, పస్కా పశువు వధింపబడిన గొర్రెపిల్ల. మరి వాళ్ళకి ఏమర్థమైందో నాకైతే తెలియదు, కానీ మొత్తానికి యూదా లిటరేచర్ ప్రకారంగా వాళ్ళకి కొంత అర్థమై ఉంటుంది. యేసు వెంబడి వాళ్ళు వచ్చేసారు, యేసు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు, వెనకాల వస్తున్నారు వాళ్ళిద్దరు. చాలా దూరం నడిచారట. వెనక తిరిగి మీకేం కావాలి అని అడిగాడు ప్రభు. అప్పుడు వాళ్ళు అడిగారు, రబ్బీ నువ్వు ఎక్కడ ఉంటున్నావు? వచ్చి చూడండి అన్నాడు. వచ్చి చూడండి అని చెప్పేసి ఎక్కడ తీసుకెళ్ళాడు? గెత్సెమనే తోటలోకి తీసుకెళ్ళిపోయాడు. గెత్సెమనే తోట యేసు ప్రార్థన చేసే స్థలం. బోధకుడా, నువ్వు ఎక్కడ కాపురం ఉంటున్నావు? నీ నివాసం ఎక్కడ? ఇవాళ సేవకుడు విశాలమైన భవనాలు, అందమైన భవనాలు కట్టుకుంటున్నారు, అందమైన భవనాలు. కానీ యేసు ప్రభు అంటాడు, నక్కలకు బొరుగులు ఉన్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, మనుష్య కుమారుడు తలవాల్చుటకైనను స్థలము లేదు.
స్థలం లేదు.
మెస్సయ, మనుష్య కుమారుడు అంటే మెస్సయ.
తలవాల్చుటకైనా స్థలము లేదు. అసలు ఆయనే సృష్టికర్త, ఆయనే సృష్టిని సృష్టి నిర్మాణకుడు, విశ్వకర్మ. ఆయనకి ఆయన సృష్టిలోనే ఆయనకి స్థలం లేదట.
లేదు.
ఇవాళ చాలామంది కూడా ముసలోళ్ళు తల్లిదండ్రులు పిల్లలు ఇంట్లో నుంచి తోలేశారని చెప్పేసేసి రోడ్డు మీదకి వచ్చేసి శాపనార్థాలు పెడుతున్నారు కదా. అయ్యా నా పిల్లలు బయటికి నన్ను తోలేశారయ్యా, నాకు దిక్కు లేదు మొక్కు లేదు, నాకు ఎక్కడైనా ఒక ఆశ్రమం కల్పించండి అంటే పాపం వాళ్ళు చూస్తున్నప్పుడు హృదయం తరించిపోతూ ఉంటుంది. రోడ్డు మీద వేసుకుంది ఒక అమ్మ, మంచం వేసేసి ఆ మంచం మీద ఆయా ముసలామెను పడుకోబెట్టేసి వెళ్ళిపోయారు కొడుకులు. ఏమో ఎంతమంది అమ్మా నీకు అంటే, అమ్మా అయ్యా నాకు నలుగురు కొడుకులు ఇద్దరు కూతుళ్ళు అయ్యా, నాకు నన్ను వదిలేశారయ్యా అని ముసలమ్మ చెప్తుంది. వంద ఎకరాలు ఇద్దరు కూతుళ్ళకి రాసి ఇచ్చేసి ఆమె చచ్చిపోవడానికి బందర్ కాలంలో దిగింది దిగింది విజయ విజయవాడలో పెనమలూరులో చచ్చిపోవటానికి దిగింది. ఇద్దరు కుర్రోళ్ళు వెళ్ళి ఆమెను రక్షించి ఒడ్డుకి తీసుకొచ్చి ఏంటమ్మా అనేసరికి, ఎందుకయ్యా కూతుళ్ళు ఇద్దరు ఉన్నారు నన్ను చూడట్లేదు, చెరువుకి యాభై ఎకరాలు ఇచ్చేసాను నేను వాళ్ళకి. ఏంటి వాళ్ళకి ఇష్టమేంటి నువ్వు ఏంటి అసలు చెప్పు. అందుకనే మీరు అలాగూ ప్రార్థన చేయండి. నిజంగా లోకం చాలా గందరగోళంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో దేవుని చక్కగా వెంబడించుకుంటారు. సరే, ప్రభువుకి ఈ లోకంలో స్థలం లేదు. మీ హృదయాల్లోనైనా సరే స్థలము ఇవ్వండి, స్థలం ఇవ్వండి. యాయిరు ఇంటికి వెళ్ళి యేసు ప్రభు ఇదే మాట చెప్పాడు కదా, నాకు కొంచెం స్థలం ఇవ్వండి అంటే అక్కడ ఉండిపోవటానికా, కొంచెం కొంచెం సేపు నేను ఇక్కడ ప్రార్థన చేసి వెళ్ళిపోతాను, ఒక పది నిమిషాలు నాకు చోటు ఇవ్వండి. చోటు ఇచ్చారు. చోటు ఇవ్వటమే కాదు, వాళ్ళందరిని బయటికి వెళ్ళిపోమన్నాడు ప్రభు. ఏమన్నాడు? మీరు అందరూ బయటికి వెళ్ళిపోండి.
అందరూ
ఏ ఎందుకు వెళ్ళిపోవాలి? కేకలు, బొబ్బలు, ఏడుపులు, రోదనలో, అంగలార్పు వినపడతా ఉంది.
ఏడు.
వాళ్ళందరూ నిజంగా ఏడుస్తున్నారా? తాగి ఏడుస్తున్నారు. తాగేశారు కళ్ళు, కళ్ళు సారం అంటే ద్రాక్షరసం ఉంటుంది ఇస్రాయేల్ దేశంలో. ద్రాక్ష ప్రసిద్ధి, ప్రపంచంలో అతి శ్రేష్టమైన ద్రాక్ష ఇజ్రాయిల్, జోర్డాన్, లెబానోన్, సిరియా, పాలస్తీనా ఈ నాలుగు దేశాల్లో ప్రపంచంలో ఎక్కడ దొరకని అతి శ్రేష్టమైన ద్రాక్షరసం దొరుకుద్ది. శ్రేష్టమైన ద్రాక్షలు అక్కడ పండుతాయి. నాకు ఈ బైబిల్ స్టడీ చేసిన తర్వాత ఇప్పుడు అనిపిస్తుంది, అయ్యో నేను ఎందుకు అక్కడ పుట్టలేదు, నేను ఎందుకు అక్కడికి వెళ్ళలేకపోయాను. అయితే దేవుని యొక్క మహాకృపను బట్టి నేను ఇజ్రాయిల్ పౌరుణ్ణి. డానియల్ నా పేరు, నా పేరు డానియల్. నేను ఇజ్రాయెల్ యొక్క పౌరుని. పుట్టుకతోనే నా తల్లి నాకు డానియల్ అని పెట్టింది. ఇజ్రాయెల్ పౌరుని. ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళి వీడియో చేస్తే నన్ను చాలా గౌరవిస్తారు డానియల్ అన్న పేరుని బట్టి. నాకు వెంటనే అక్కడ పౌరసత్వం ఇస్తారు. కానీ మొన్నే ఏప్రిల్ ఎనిమిదో తారీఖునే నేను ఇజ్రాయేల్ దేశం యొక్క పౌరుడిగా గుర్తించబడ్డా. అది దేవుడు నాకు ఇచ్చిన ఆధిక్యత అని నేను తెలియజేస్తున్నాను. ఆ విధంగా చోటు చోటి గుడి చోటిచ్చారు కొద్దిసేపు. అలాగే మొన్న నేను వెళ్ళాను కదా సురేష్ గారి ఇంటికి, చోటు ఇవ్వలే వాళ్ళు తోసేస్తున్నారు ఆడవాళ్ళు అందరూ అందరూ బొట్లు పెట్టుకుని ఉన్నారు, పసుపు రాసేసుకుని ఉన్నారు. ఓ ఈ బొక్కలకి వాటికి వీటికి చాలా గందరగోళంగా ఉంది. ఎందుకు అంటే అక్కడ అన్యులు చేరిపోయారు, అన్యులు అన్యులు చేరిపోయారు. ఇక్కడ యాయిరు ఇంటికాడికి యేసు ప్రభు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉన్న వాళ్ళు యూదులు. యూదులు క్రైస్తవులకి అన్యుల? యూదులు క్రైస్తవులకు అన్యులా? అన్యులు కాదు. వాళ్ళు ఏమంటారంటే హలాల్ అంటారు. ఏమంటారు? హలాల్ అంటే పవిత్రులే. యూదులు క్రైస్తవుల యొక్క దృష్టిలో పవిత్రులే. అయితే క్రైస్తవులు యూదులకి హలాలా, పవిత్రుల, అపవిత్రుల? అంటే క్రైస్తవులు యూదుల యొక్క దృష్టిలో అపవిత్రులు వాళ్ళ యొక్క దృష్టిలో. అయితే దేవుని యొక్క దృష్టిలో యూదులు క్రైస్తవులు ఉభయులు ఒకే కుటుంబమునకు చెందినవారు అని ఎఫెసీ పత్రికలో అపోస్తుడైన పౌలు గారు తెలియజేశారు.
పది చిన్నగా పౌలు
చాలా ఈ విషయాలన్నీ తెలియాలి మనకి. ఒకే కుటుంబం నుంచి యూదులు ఎలాగ దేవుని కుటుంబీకులో, అలాగే క్రైస్తవులైన మనము కూడా వారితో కలిసి ఏకముగా కూడి అంటాడు. ఒక్కటైపోతాం మనం, వాళ్ళు మనం కలిసి ఒక్కటైపోతాం. యేసు ప్రభు చెప్తారు, తండ్రి తనకి ఎలాగూ తన ఇష్టం వచ్చిన వారిని ఎలాగూ లేపునో అలాగే కుమారుడును తనకిష్టం వచ్చిన వారిని లేపును అన్నాడు. యూదులనేమో యెహోవా దేవుడు లేపుకుంటాడు, పునరుత్థానం ఉంది వాళ్ళకి, అందుకని ఆయన లేపుకుంటాడు. క్రైస్తవులనేమో యేసు ప్రభు వారు లేపుకుంటాడు.
యేసు ప్రభు
క్రైస్తవుల్ని యెహోవా తండ్రి లేపడం చూడండి, యేసు ప్రభు లేపుకుంటాడు. ఇప్పుడు పరలోకంలో ఎక్కువ మంది ఎవరు ఉంటారు? యూదులు ఉంటారా, క్రైస్తవులు ఉంటారా?
క్రైస్తవులు
క్రైస్తవులే ఉంటారు. ఈవేళ అయితే యూదులు ఈవేళ ఎత్తబడితే మూడు కోట్ల మంది యూదులు ఉంటారు, మూడు వందల ఇరవై కోట్ల మంది క్రైస్తవులు ఉంటారు. ఆ విధంగా ఓ ఎన్నో రెట్లు, ఇంచుమించుగా చెప్పాలంటే తొంభై ఎనిమిది రెట్లు, తొంభై ఎనిమిది రెట్లు క్రైస్తవులు ఉంటారంట.
మూడవ
అట్టి గొప్ప ఆధిక్యత క్రైస్తవులకు ఇవ్వబడింది. అందుకనే మీరు ఎలాగో ప్రార్థన చేయుడి అన్నారు యేసు ప్రభు వారు.
చేయండి.
అక్కడ ప్రార్థన నేర్పించాడు. ఆ ప్రార్థన గురించి తర్వాత నేను ఇండివిజువల్ biblestudy వచ్చినప్పుడు, మళ్ళా తర్వాత సంఘం లేకపోయినప్పుడు కూడా నేను ఇండివిజువల్గా నేను చాలా విషయాలు తెలియజేస్తాను. తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్, ప్రైజ్ లార్డ్.
Praise
ప్రభు యొక్క బలలో మనం పాలు పొందుతాం.
ప్రార్థన చేస్తాం.